ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే యెరూషలేమునకు శ్రమ మరియు ఆశీర్వాదం. యెరూషలేమునకు శ్రమ మరియు ఆశీర్వాదము అనే విషయాన్ని మనం చూస్తాం. ఇంతవరకు మనం పన్నెండు వచనాలు ధ్యానం చేసుకున్నాం. పదమూడవ వచనం నుంచి మనం చూస్తే పదహారవ వచనం వరకు పైకి భక్తి గలవారికి శ్రమ, పై పైన భక్తి గలవారికి శ్రమ. పదమూడవ వచనం చదువుతాను. ప్రభు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచుచున్నారు, గాని తమ హృదయమును నాకు దూరము చేసుకుని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొనినవి. ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. వారి హృదయం నాకు దూరంగా ఉంది. వారు తా వారి యొక్క ఆరాధన క్రమాల్ని తాము కల్పించుకున్నటువంటి సాంప్రదాయాలను బట్టి పాటించారు. వారు దేవుని ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకున్నవి. అందుకే మత్తయి సువార్తలో ప్రభు అంటారు, పదిహేనవ అధ్యాయం, ఈ విషయాన్నే ప్రభు ప్రస్తావిస్తూ మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం మూడవ వచనం నుంచి, అందుకైన మీరును మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు?
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి శాస్త్రులు పరిసయ్యులు వచ్చారు. వారేమని ప్రశ్నించారంటే, నీ శిష్యులు చేతులు కడుక్కోవట్లేదు భోజనానికి ముందు, మరి ఇది పెద్దల పారంపర్య ఆచారం కదా, మరి ఆ ఆ ఆచారాన్ని వాళ్ళు ఎందుకు అతిక్రమిస్తున్నారు అని అడిగారు. అందుకు ప్రభు అంటారు, మీరు కూడా మీ పారంపర్య ఆచార నిమిత్తమై దేవుని ఆజ్ఞలనే అతిక్రమిస్తున్నారు అన్నాడు. ఏంటంటే వాక్యం చెప్పేది ఏంటి? దేవుని ఆజ్ఞ ఏంటి? తల్లిదండ్రులను గనపరచాలి. నీవు దీర్ఘాయుష్మంతుడు అగినట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము అని దేవుని యొక్క ఆజ్ఞ. ఒకవేళ తల్లినైనా తండ్రినైనా దూషించేవాడు తప్పక మరణం పొందుతాడు కదా. అది దేవుని శిక్ష. ఆజ్ఞ పాటించకపోతే మరణం పొందాలి. ఇది దేవుడే చెప్పాడు. అయితే వాళ్ళేం చేస్తున్నారు? తల్లినైనా తండ్రినైనా వారు చూచి, నా వలన నీకేది ప్రయోజనమో అది కొర్బాను అంటున్నారు, అంటే దేవార్పితము. కాబట్టి అతడు తన తల్లినైనా తండ్రినైనా గణపరచనక్కర్లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు ఏదైనా తల్లిదండ్రులకు ఇవ్వాలనుకోండి, అది వాళ్ళకి ఇవ్వకుండా ఇది దేవుడికి అర్పించేస్తున్నాను అని అర్పించేసి తల్లిని తండ్రిని విస్మరిస్తున్నారు. కాబట్టి వాళ్ళ పారంపర్య ఆచారము నిమిత్తమై దేవుని వాక్యాన్ని వాళ్ళు నిరర్ధకం చేస్తున్నారు. అందుకే ప్రభు అంటారు, వేషధారులరా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను గనపరుస్తున్నారు, కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధిస్తూ వారు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరి అయినదే అని ప్రభు చెప్తారు. కాబట్టి ఆచారాలు కాదండి, ఆచారంగా మనం భక్తి చేయకూడదు. ఆచారంగా మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు.
అందుకైన వారితో ఇలాగ సెలవిచ్చెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధిస్తూ నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్లు వేషధారులైన మిమ్మును గూర్చి యెషయా ప్రవచించినది సరియే. దేవుని ఆజ్ఞలేమో పక్కన పెట్టేస్తారు, మనుషుల పారంపర్య ఆచారాలు గైకొంటారు. మనుషుల పారంపర్య ఆచారాలు చూడండి, మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములు అంటారు. తెల్లబట్టలు వేసుకోవాలంటారు, తెల్లబట్టలు వేసుకోకపోతే పరలోకం లేదంటారు. కొన్ని కొన్ని ఉన్నాయి, ఆభరణాలు పెట్టుకుంటే మీరు పరలోకానికి వెళ్ళరంటారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మనుషులు కల్పించిన పద్ధతులు అన్నమాట. అవి దేవుడు చెప్పినట్టుగా దైవోపదేశాలు ఇవి అంటారు. అసలైన ఆజ్ఞల్ని, ధర్మశాస్త్రంలో ఉన్న న్యాయాన్ని, కనికరాన్ని, ప్రేమను విస్మరిస్తూ ఉంటారు. దేవుని ఆజ్ఞలు ధిక్కరిస్తూ ఉంటారు. దేవుని ఆజ్ఞలు ధిక్కరిస్తూ ఉంటారు. పారంపర్య ఆచారాలు అన్నమాట. నేటి దినాల్లో సంఘంలో కూడా మనం ఆచారాలు ఎక్కువగా చూస్తున్నాం. ఆచారాలు, మానవులు కల్పించినటువంటి పద్ధతులు. అసలు వాక్యం పక్కకి వెళ్ళిపోతుంది. వాక్యాన్ని పెడచెవిన పెడుతున్నాం. వాక్య సత్యాన్ని గ్రహించకుండా ఉన్నాం. ఆచారాలు ఎక్కువైపోయాయి. ఏంటి ఆచారాలు ఏంటి? బాప్తీసం ఒక ఆచారంగా చేస్తున్నారు. బలలో పాలు పంపులు కూడా ఆచారంగా చేస్తున్నారు. చెయ్యొద్దా మరి? చెయ్యాలి, కానీ ఆచారంగా కాదు. దేవుడు కోరిన రీతిలో, దేవుడు ఆజ్ఞాపించిన రీతిలో మనం చేయాలి. కాబట్టి ఆచారాలు కాదు మనం చేయాల్సింది. పెదవులతో ఘనపరుస్తాం, హృదయమేమో దూరంగా ఉంది. కీర్తనకారుడు పదిహేడో అధ్యాయంలో అంటాడు, పదిహేడవ కీర్తన మొదటి వచనం, యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొర్ర అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. ప్రార్థించేవాడికి వాడి ప్రార్థన దేవుడు వినాలంటే వాడిలో ఏముండకూడదు? కపటం ఉండు. కపటం అంటే ఏంటి? పైకి ఒకలాగా, లోపలకు ఒకలాగా.
పైకి ఒకలాగా, ఎదురుగా ఒకలాగా, చాటున ఒకలాగా, అందరూ చూస్తున్నప్పుడు ఒకలాగా, చూడనప్పుడు ఒకలాగా. ప్రతి వ్యక్తికి రెండు మనస్తత్వాలు ఉంటాయి. ఎదురుగా ఒకలాగా ఉంటారు, చాటున ఒకలాగా ఉంటారు. ఎదుట ఎలా ఉన్నావో చాటును కూడా అలా ఉండాలి. కపటం ఉండకూడదు, కపటం లేని వారుగా ఉండాలి. భక్తుడు అంటున్నాడు, నాది నేను ప్రార్థన చేస్తున్నాను, న్యాయంగా నువ్వు ఆలోచించేయ, ఆలకించు, నా మొర్ర అంగీకరించు. నేను ప్రార్థన చేస్తున్నాను, అది నా కపటమైన పెదవుల నుంచి వచ్చేది కాదు. ఇంకా తిమోతి పత్రికలో పౌలు గారు అంటారు, తిమోతి రెండవ పత్రిక మూడవ అధ్యాయంలో మనం చూస్తే మొదటి నుంచి, అంత్యదినములలో అపాయకరమైన కాలాలు వచ్చునని తెలుసుకో ఓ తిమోతి. ఎలా అంటే మనుషులు ఏమైపోతారు? స్వార్థప్రియులైపోతారు, ధనాపేక్షలు, బెంకములాడువారు, అహంకారులు, దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదుకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గలవారు వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు. ఇట్టి వారికి ఓ తిమోతి నువ్వు విముఖుడవై ఉండు అంటున్నాడు. మరి ప్రజలు ఎలా ఉన్నారంట? ఎలా ఉంటారు అంత్య దినాల్లో? ఈ రోజులు ఎలా ఉన్నారు ప్రజలు? స్వార్థప్రియులు. ఎవరి స్వార్థం వారిది, స్వార్థప్రియులు. స్వార్థం పెరిగిపోయింది. నేను నేను బాగుంటే చాలు. స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బెంకములాడువారు, బెంకములాడువారు డంబాలు చెప్పుకునేవారు, అహంకారులు, దూషించేవారు, తల్లిదండ్రులకు అవిధేయులు, అసలు కృతజ్ఞత లేనివారు, అసలు ప్రేమ లేనివాళ్ళు, అతిగా ద్వేషించేవాళ్ళు, ఇతరులపై నిందలు వేసేవాళ్ళు, శరీరాన్ని అపవిత్రపరుచుకునేవారు, క్రూరంగా ప్రవర్తించేవారు, మంచివారిని ద్వేషిస్తూ ఉండేవారు. ద్రోహం, మూర్ఖత్వం, గర్వం, దేవుడు అక్కర్లేదు వాళ్ళకి, వాళ్ళ సుఖమే వాళ్ళకి ముఖ్యం. ఆ సుఖాన్ని ఎక్కువగా ప్రేమించేవారు. పైకి భక్తి గలవారిలాగా ఉంటారు, కానీ దేవుని శక్తిని వాళ్ళు ఆశ్రయించరు అంటున్నాడు. కాబట్టి ఇలాంటి వారికి విముఖుడవై ఉండు అంటున్నాడు. ఇంకా మన భాగంలోకి వస్తే పద్నాలుగో వచనం, పద్నాలుగో వచనం, కాగా నేను మరలా ఈ జనుల యెడల ఒక ఆశ్చర్యకార్యము జరిగింతును, బహు ఆశ్చర్యముగా జరిగింతును. వారి జ్ఞానుల జ్ఞానము వ్యర్థమగును, వారి బుద్ధిమంతుల బుద్ధి మరుగైపోవును. వారి జ్ఞానుల జ్ఞానము వ్యర్థమవుతుంది అంటున్నాడు. మానవ జ్ఞానం దేవుని యొక్క శిక్షను తప్పింపజాలదు. మానవ జ్ఞానం నిత్య జీవాన్ని మనకు ఇవ్వజాలదు. దేవుణ్ణి ఎవరైతే గ్రహించరో వాళ్ళు ఎంతటి జ్ఞానులైనా వారు వెర్రివారే. వాళ్ళ లోక జ్ఞానాన్ని ఎంత సంపాదించుకున్నా దైవిక జ్ఞానం గనక వారికి లేకపోతే వారు వెర్రివారే. ఎందుకంటే ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనం. ఈ లోక జ్ఞానం దేవుని దృష్టికి వెర్రితనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుంచి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది. ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరుతునని వ్రాయబడి ఉన్నది. జ్ఞాని ఏమయ్యను? శాస్త్రి ఏమయ్యను? ఈ లోకపు తర్కవాది ఏమయ్యను? ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. ఈ లోక జ్ఞానము దేవుడు ఎలా చేశాడు? వెర్రితనంగా చేశాడు. మరి దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానం చేత ఎవరిని తెలుసుకోవట్లేదు? దేవుని తెలుసుకోవట్లేదు, దేవుని ఎరగట్లేదు. అయితే సువార్త ప్రకటనను వెర్రితనం చేత నమ్మువారిని రక్షించుటకు దేవుని దయాపూర్వక సంకల్పమైందంట. కాబట్టి దేవుని జ్ఞానం లోక జ్ఞానము చేత మనం దేవుని తెలుసుకోలేము. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే. ఈ లోక జ్ఞానము మనల్ని మన పాపము నుంచి కానీ, మన శాపము నుంచి కానీ, మన శిక్ష నుంచి కానీ మనలను తప్పింపజాలదు. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము. ఈ లోక జ్ఞానము ఈ లోకంలో ఉన్నంతకాలమే మనకు కొద్ది వరకు పనిచేస్తుందేమో కానీ దైవ జ్ఞానము ఎప్పుడు పనిచేస్తుంది? రాబో లోకంలో కూడా పనిచేస్తుంది. మరి సువార్త ప్రకటన అనేటువంటి వెర్రితనం చేత నమ్మిన వారిని రక్షించేవాడు ఆయన. లోకస్తులు తన జ్ఞానం చేత దేవుణ్ణి ఎరగట్లేదు, దేవుణ్ణి తెలుసుకోవట్లేదు, వాళ్ళు నశించిపోతున్నారు. ఎంత జ్ఞానం లోకంలో వాళ్ళకున్నా, ఎన్ని ఇన్వెన్షన్స్ వారు చేసిన, అంటే ఎన్ని వస్తువులు వారు కనిపెట్టినా, ఈ లోకంలో ఎంతో జ్ఞానవంతులని పేరు పొందిన ఆ జ్ఞానం చేత వాళ్ళు దేవుణ్ణి తెలుసుకోలేరు, దేవుణ్ణి తెలుసుకోలేరు. దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరగకుండినందున అంటాడు భక్తుడు. కాబట్టి మన జ్ఞానము మనల్ని దేవుడి దగ్గరికి తీసుకువెళ్ళలేదండి. మన జ్ఞానము మన పాపస్థితి నుంచి మనల్ని విడిపించలేదు. మన జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనం. మన జ్ఞానం వల్ల మనకు ప్రయోజనం లేదు. కాబట్టి దేవుని గూర్చినటువంటి, సత్యమును గూర్చినటువంటి, రక్షణను గూర్చినటువంటి జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. మనం సంపాదించుకోవాలి. మన జ్ఞానము దేవుని నుంచి వచ్చేటువంటి శిక్షను తప్పించలేదు. మన జ్ఞానం పాపాన్ని పరిహరించలేదు. అసలు మన జ్ఞానం దేవుణ్ణి మరుగు చేస్తుంది. మనం గర్వించేటట్లు, అతిశయించేటట్లు, మనం ఏదో గొప్పవాళ్ళగా ఉన్నట్టుగా మనల్ని గుడ్డి వాళ్ళని చేస్తుంది మన జ్ఞానం. కాబట్టి దేవుని గూర్చిన జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం ఉండాలి. రక్షణను గూర్చిన జ్ఞానం మనకు ఉండాలి. ఆ జ్ఞానాన్ని మనం సంపా దైవిక జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. పైనుండి వచ్చేటువంటి జ్ఞానం మనం సంపాదించుకోవాలి.
ఇంకా పదిహేనవ వచనంలో మన భాగంలోకి వస్తే, పదిహేనవ వచనాన్ని చూస్తే, తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోపల వాటిని మరుగు చేయ జూచు వారికి శ్రమ. మమ్మల్ని ఎవరు చూచెదరు, మా పని ఎవరికి తెలియను అనుకుని చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ. తమ ఆలోచనలు దేవునికి కనబడకుండా లోపల వాటిని మరుగు చేసుకుంటూ, బా ఇది దాసేద్దాం, ఇలాగ ఉందాం, నన్ను ఎవరు చూస్తారు, మా పని నేను చేసే పని ఎవరికి తెలుస్తుంది అనుకుని చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ అంటున్నాడు. మరి మన ఆలోచనలు దేవునికి కనబడకుండా మనం మరుగు చేయగలమా? దావీదు ఎంత చక్కగా చెప్పాడో చూడండి నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుంటున్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటిని నీవు బాగా తెలుసుకుని ఉన్నావు, మాట నా నాలుకకు రాక మునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది, వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు, ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునికి ఎక్కిన నీవు అక్కడనున్నావు, నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడనూ ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతములో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును. అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకుంటే, చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును. చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నాయి. ఆయన మరుగు చేయగలమా? ఆయన కనబడకుండా ఉండగలమా? కానీ వీళ్ళేమనుకుంటున్నారు ఈ పట్టణస్థులు? మేము దాగి ఉండగలం. యూదులలో కొంతమంది జ్ఞానులు అష్షూరు వారు యుద్ధానికి వచ్చినప్పుడు అష్షూరు వారికి వ్యతిరేకంగా యుద్ధం చేయడానికి కొంతమంది జ్ఞానులు ఐగుప్తును ఆశ్రయించారు. రహస్యంగా ఐగుప్తును ఆశ్రయించారు. అదే విషయాన్ని ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవునికి మరుగు దేవుణ్ణి మరుగు చేయగలరా వాళ్ళు? కొంతమంది భక్తిహీనులు కూడా ఏమనుకుంటారు? దేవుడు లేడు అని భక్తిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. పద్నాలుగో కీర్తనలో చదువుతాం. కొంతమంది ఏమో దేవుడు మర్చిపోయాడు మమ్మల్ని అనుకుంటారు. కొంతమంది ఏమో దేవుడికి తెలివి ఉందా అని అనుకుంటారు.
మన దేవుడు సర్వజ్ఞాని అండి, అందరినీ ఎరిగినవాడు, అందరినీ ఎరిగినవాడు. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకునలేదు. ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు. చీకటిలో తమ క్రియలు జరిగించి వారికి శ్రమ అంటున్నాడు ఈ వచనంలో, మన భాగంలో పద్నాలుగు పదిహేను వచనంలో. కొంతమంది చూడండి, చీకటిలో తమ క్రియలు చేస్తూ ఉంటారు. యోబు గారు అంటే యోబు గ్రంథంలో ఇరవై నాలుగు అధ్యాయంలో మనం చూద్దాం. యోబు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదమూడవ వచనం నుంచి, వెలుగు మీద తిరుగుబడి వారు కలరు, వీరు దాని మార్గములను గుర్తుపట్టరు, దాని త్రోవల్లో నిలవరు. తెల్లవారినప్పుడు నరహంతకుడు లేచును, వాడు దరిద్రులను లేమిగని వారిని చంపును. రాత్రి యందు వాడు దొంగతనం చేయను. వ్యభిచారి ఏ కన్నైనను నన్ను చూడదనుకుని తన ముఖమును ముసుగు వేసుకుని సంధ్య చీకటి కొరకు కనిపెట్టు. చీకటిలో వారు కన్నము వేదురు, పగలు దాక్కుందురు, వారు వెలుగు చూడనరు. వారందరూ ఉదయమును వర్ణాంధకారముగా ఎంచుతారు. గాఢాంధకార భయము ఎట్టిదైనది వారికి తెలిసి ఉన్నది. దోచుకుంటారు, వ్యభిచారం చేస్తారు, దొంగతనం చేస్తారు. వాళ్ళకి చీకటి అంటే ఇష్టం. దుష్క్రియలు చేయువారు చీకటినే ప్రేమిస్తారు అని ప్రభు అంటాడు. అయితే మన ప్రభు అంధకారమందలి రహస్యములు వెలుగులోకి తెచ్చి తీర్పు తీరుస్తాడు. ఇంకా ఇప్పటికైనా నీవు చీకటిలో అంటే చాటుగా చేసేటువంటి అసహ్యమైన దేవునికి ఇష్టం కాని కార్యాలను విడిచిపెట్టి వెలుగైన క్రీస్తుని వద్దకు వస్తే ఆయన నిత్య జీవాన్ని ఇస్తాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో పదహారవ వచనం, పదహారవ వచనం, అయ్యో మీరెంత మూర్ఖులు, కుమ్మరికిని మంటికిని భేదము లేదని ఎంచదగున? చేయబడిన వస్తువు దాన్ని చేసిన వాని గూర్చి ఇతడు నన్ను చేయలేదనవచ్చునా? రూపింపబడిన వస్తువు రూపించిన వానిని గూర్చి ఇతనికి బుద్ధి లేదనవచ్చునా? వాళ్ళెంత మూర్ఖులో చూడండి, వాళ్ళంత మూర్ఖులు. కుమ్మరికి మంటికి భేదం లేదు, కుమ్మరి మంటి ఒకటే అంటున్నారు. ఒకడు ఒకడు ఒక వస్తువు చేశాడు, ఆ వస్తువు చేసిన వాడిని చూసి ఇతను నన్ను చేయలేదు అని చెప్పొచ్చా? రూపింపబడిన వస్తువు రూపించిన వాడిని గూర్చి ఇతనికి బుద్ధి లేదనొచ్చా అంటే దేవుణ్ణే ప్రశ్నించే స్థాయికి మానవుడు వచ్చేసాడు.
మానవుడే అధికారిలాగా, దేవుడేదో వాడి కింద ఉన్నట్టుగా దేవుణ్ణి ప్రశ్నించే స్థాయికి వచ్చాడు. దేవుడు శూన్యముల నుండి సృష్టిని చేశాడు. నేలమంటితో నరుడు ఆదామును సృష్టించాడు. దేవుడు సృష్టికర్త. అలాంటి దేవుణ్ణి యూదులు నిరాకరించారు. మమ్మల్ని ఆయన చేయలేదు, ఆయనకు బుద్ధి లేదు అని ఆయన నిరాకరించారు. అందుకే చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో చదువుతాం, ఆయన స్వకీయుల వద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయన్ను అంగీకరించలేదు అంట. అయితే ఒక రోజున వారు ఎవరినైతే పొడిచి ఉన్నారో ఆయన పొడిచిన వాని వైపు చూస్తారు. కాబట్టి నువ్వు గ్రహించుకో, క్రీస్తును నిరాకరిస్తున్నావా, అంగీకరిస్తున్నావా? ఒకవేళ అంగీకరించకపోతే నేడైనా క్రీస్తును అంగీకరించు, నిరాకరించకు. నమ్మినటువంటి మనం, కుండమైన కుండలైంటి మనం కుమ్మరిని ప్రశ్నించవచ్చా? ఎందుకలా చేసావు ప్రభు అని ఆయన అడగొచ్చా? అడగడానికి మనం ఎవరు? ప్రశ్నించడానికి నువ్వెవరు, నేనెవరు? ఆయన ప్రశ్నించవచ్చా ఎందుకలా చేసావని? దేవుని చిత్తమే. ప్రతి కార్యము కూడా ఆయన చిత్త ప్రకారమే మన జీవితంలో జరుగుతుంది అని నువ్వు అంగీకరించినాడు నీవు ఆశీర్వదించబడతావు. నీ జీవితంలో జరిగే ప్రతి కార్యం కూడా దేవుని చిత్తమేది. ఆయనే జరిగిస్తున్నాడు, ఆయన అనుమతి లేకుండా ఇది రాదు అని ఆయన ప్రశ్నించకుండా, ఎందుకు ఇలా చేసావు ప్రభు అని అనకుండా మనం ఆయన చిత్తానికి తల వంచాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.